Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము ఈ వీడియోలో, నేను లాస్ట్ వీడియోలో పత్తులకి ఎలాంటి మందుల్ని స్ప్రే చేయాలో మీకు తెలియజేశాను కదా, అదే మాదిరిగా నేను అవే మందుల్ని తీసుకొచ్చి ఈరోజు స్ప్రే చేయడం జరిగిందనమాట. రాలిపోయిన పూతని ఎలా తిరిగి రప్పియాలో అనే వీడియో పెట్టాను. సో అదే మాదిరిగా ఆ మందుల్ని చేయడం అయితే జరిగింది. కంప్లీటెడ్ అండి, స్ప్రే అయితే చేసేసాను. ఇప్పుడు ఆ మందులు ఒకసారి చూపిస్తాను చూడండి. లాస్ట్ వీడియోలో మనము విజిటరు, దాంతోపాటు అధిక ఫ్లవర్ కోసం అన్నట్టుగా విజయం ప్లస్ తీసుకోమన్నాను. విజయం ప్లస్ అనమాట. ఇవేనండి ఆ బుడ్లు, విజయం ప్లస్. ఇది ఒక పావు లీటర్ బుడ్డు అనమాట. సో దాంతోపాటు విజిటర్ తీసుకున్నాను, విజయం ప్లస్ తీసుకున్నాను, Aries వాళ్ళది 13.0.45 అనమాట. ఈ మూడు కలిపి మనమైతే మన పత్తులకి స్ప్రే చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంకల మీద ఈ విజిటర్ మంచిగా పనిచేసి ఎదుగుదల తక్కువ ఎదుగుదలని పెంచేస్తుంది. దాంతోపాటు మనకు కొమ్మలు మంచిగా రావడంలోనూ దోహదపడుతుంది అనమాట. ఈ విజయం ప్లస్లో మనకు ఇది ఒక ప్లాంట్ గ్రోత్ అనుకోవాలి. దాంతోపాటు ఈ మినరల్, న్యూట్రెంట్, విటమిన్స్ ఇవన్నీ ఉండడం వలన మనకు సైడ్ బ్రాంచెస్ రావడంలో ఉపయోగపడుతుంది. దాంతోపాటు అధికంగా ఫ్లవరు తెప్పియగలదనమాట. సో అధిక మోతాదులో పూతలు రప్పించే మందులో ఇదొక విజయం ప్లస్ అండి. సో మనకు మంచి బ్రాండ్ కంపెనీ కాబట్టి మంచి రిజల్ట్ తెప్పిస్తుంది అన్నట్టుగా మీకైతే ఈ మందును చెప్పడం జరిగిందనమాట. దీంట్లో మనము 13.0.45 ఇప్పటికీ చాలా ఎక్కువ మోతాదులో వర్షాలు పడడం వలన మనకు కిందిపాటుగా మనకు సాయిల్ అప్లికేషన్లో మనకు ఫర్టిలైజర్ అనేది తక్కువ మోతాదులో తీసుకుంటుంది. దాంతోపాటు ఈ స్టేజ్లో ఆకుల ద్వారా కావాలన్నమాట. సో మనకు యూరియా దాంతోపాటు పొటాష్ అనేది దీంట్లో కలిసి ఉంటుంది కాబట్టి మనకు మొక్కకు రెసిస్టెన్స్ పవర్ని అందిస్తుంది. దాంతోపాటు ఈ ఎరుపున్నా కానీ బ్లాక్ చేస్తుంది. దాంతోపాటు ఈ పూత రప్పియడంలో ఇది కూడా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మనమైతే ఈ మూడు మందుల్ని మళ్ళీ మీకు చెప్పిన విధంగానే కలిపి అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందండి. ఇది మిత్రులారా, మీరు ఎవరైనా స్ప్రే చేయాలనుకుంటే చేయండి. ఇదైతే మనం మన వీడియో చూసిన తర్వాత చాలామంది స్ప్రే చేస్తున్నారు, వాళ్ళ రిజల్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఎందుకంటే మనకు కాల్ చేసి కూడా చెప్తున్నారండి. సో మీరు కూడా చేయాలనుకుంటే మీ పత్తులో పూత అనేది రాలిపోయి ఉంటే ఈ మందుని స్ప్రే చేయండి. ఎదుగుదల తక్కువ ఉన్న ఎదుగుదలని పికప్ చేసేస్తుంది. సో చాలా బాగా రిజల్ట్ వచ్చే మందులు అనమాట. ఓకేనండి, ఉంటానండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ తోటి రైతన్నలందరికీ మన వీడియోని షేర్ చేయండి. దాంతోపాటు ఈ మందుల గురించి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.